హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో డిఎస్సి సంబంధించి ఇప్పుడు డిఎస్సి పరీక్ష రాసిన ప్రతి ఒక్కరు కూడా డిఎస్సి జనరల్ మెరిట్ ర్యాంక్ ఎప్పుడు వస్తుంది, మరి ఫైనల్కి ఏమైనా మార్పులు ఉంటాయా, అసలు నియామక ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుందని రకరకాల విశ్లేషణలు జరుగుతున్నాయి. మరి టెట్ సంబంధించి డిఎస్సిలో టెట్ మార్కుల ఎడిట్ ఆప్షన్ సంబంధించి ఈ నెల పన్నెండు పదమూడు తేదీలో ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం, పన్నెండవ తేదీ సాయంత్రం వెబ్సైట్ ఓపెన్ అవ్వడం, అంటే పన్నెండవ తేదీ మార్నింగ్ నుండి సాయంత్రం వరకు కూడా సాంకేతిక కారణాల వల్ల వాయిదా వేయడం, పన్నెండవ తేదీ సాయంత్రం నుండి వెబ్సైట్ ప్రారంభించిన తర్వాత మరొక రెండు రోజులు కూడా పొడిగించడం జరిగింది. నిన్న అర్ధరాత్రి తర్వాత రెండున్నర మూడు గంటల ప్రాంతంలో వెబ్సైట్ను క్లోజ్ చేశారు. అంటే అధికారులు టెట్ సంబంధించి ఎడిట్ ఆప్షన్ దాదాపు అందరూ ఇచ్చారు. కొంతమంది అభ్యర్థులు పాత టెట్ మార్కులే మళ్ళీ వస్తున్నాయని, అలాగే డేటా హాల్ టికెట్ నెంబర్ తప్పు కావచ్చు, డేట్ సంబంధించి పాస్ ఆఫ్ డేట్ కావచ్చు, ఇవన్నీ తప్పులు వస్తున్నాయని చెప్పడం జరిగింది. మనం విద్యాశాఖ అధికారుల దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. కొంతమంది అభ్యర్థులు కూడా మార్క్స్ మళ్ళీ రెక్టిఫై చేశారు. కొంతమంది కొత్త టెట్లో మార్కులు పెరిగిన తర్వాత మళ్ళీ డౌన్లోడ్ చేస్తే పాత టెట్ మార్కులు వస్తున్నాయని మనం కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. విద్యాశాఖ అధికారుల దృష్టి తీసుకెళ్తే మళ్ళీ వాటి రెక్టిఫై చేసి ఇప్పుడు కొత్తగా డౌన్లోడ్ చేసుకుంటే అన్నీ కూడా సెట్ అయ్యాయి. దాదాపు అందరు అభ్యర్థులు కూడా టెట్ మార్కులు అంటే ఎవరికి వచ్చిన మార్కులు వారికి చూపిస్తున్నాయి. ఇక మరొక ముఖ్య విషయం, మరి టెట్ సంబంధించి ఎడిట్ ఆప్షన్ ముగి ముగియడంతో ఇక జిఆర్ఎల్ సంబంధించి ఖచ్చితంగా ప్రాసెస్ మొదలవుతుందని చెప్పవచ్చు. అంతకంటే ముందు మరి ఫైనల్కి ఇచ్చిన తర్వాత ఫైనల్ కీలో కొన్ని సెషన్లో తప్పులు ఉన్నాయని మన అభ్యర్థులు విద్యాశాఖ అధికారులకు కంప్లైంట్ చేయడం తెలిసిందే. మరి విద్యాశాఖ అధికారులు ఆ కంప్లైంట్ను స్వీకరిస్తారా లేదంటే ఇంతవరకు కూడా వాస్తవానికి రివ్యూ కమిటీ సమావేశం కాలేదు. రివ్యూ కమ్ రివ్యూ కమిటీతో అంటే ఫైనల్ ఫైనల్కి సంబంధించి తప్పులు ఉన్నాయని అభ్యర్థులు ఇచ్చిన ఫిర్యాదులకు సంబంధించి రివ్యూ కమిటీతో విద్యాశాఖ అధికారులు సమావేశం అయినప్పటికీ ఇంకా అభ్యర్థులు ఇచ్చిన అప్లికేషన్ను ఇంతవరకు వాళ్ళు చూడలేదు. ఖచ్చితంగా టెట్ ఎయిట్ ఆప్షన్ ముగిసింది కాబట్టి ఖచ్చితంగా రాబోయే ఒకటి రెండు రోజుల్లోనే వీటికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా మార్పులు చేసినా చేయకుండా అంటే అభ్యర్థులు ఇచ్చిన అప్లికేషన్ ఖచ్చితంగా స్వీకరిస్తారు. అంటే అభ్యర్థులు ఇచ్చిన ఆధారాలతో సహా కొన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఫైనల్కి తప్పులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాటిని మరి రెక్టిఫై చేస్తారా లేదంటే చూస్తారా అంటే ఖచ్చితంగా వాటి మాత్రం రివ్యూ కమిటీ ఖచ్చితంగా వాటిని పరిగణలోకి తీసుకుంటాం తీసుకోవాలని రాబోయే రెండు మూడు రోజులు తెలుస్తుంది. మొత్తానికైతే ఖచ్చితంగా వాటి వాటిపై రివ్యూ కమిటీ అధికారులు దృష్టి సారిస్తారు. అంటే వాటిని చెక్ చేస్తారు, ఒకసారి రీవెరిఫై చేసి మరి ఖచ్చితంగా అందులో వాస్తవాలు ఎంత అని చూస్తారు. విద్యాశాఖ అధికారులు మాత్రం ఖచ్చితంగా రివ్యూ కమిటీ చెప్తే ఖచ్చితంగా ఫైనల్కి చేంజ్ చేస్తామని చెప్పడం జరిగింది. అది కూడా కన్ఫామ్గా చెప్పలేదు, రివ్యూ కమిటీ చెప్తే చేస్తామన్నారు. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ కావచ్చు, కీ పేపర్ తయారు చేసేది నిపుణుల కమిటీ కావచ్చు, అంటే ఏ పరీక్షకైనా నిపుణుల కమిటీ రెడీ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా వారి నిర్ణయంపైన ఆధారపడుతుందని చెప్పారు. మరి ప్రభుత్వం ఒకవేళ ఒత్తిడి తీసుకొచ్చి తొందరగా ఇవ్వాలంటే మాత్రం కొంచెం విద్యాశాఖ అధికారులు ఒత్తిడి చేసే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వం ముప్పై వేల ఉద్యోగాలు అంటే రాబోయే ముప్పై వేల ఉద్యోగాలు డిసెంబర్లో పూర్తి చేస్తామని పదే పదే చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా డిఎస్సి సంబంధించి ఈ పదకొండు వేల పోస్టులు కావచ్చు, గ్రూప్ ఫోర్ సంబంధించి తొమ్మిది వేల పోస్టులు కావచ్చు, మిగతా హాస్టల్ వెల్ఫేర్ కావచ్చు, జూనియర్ ఎలక్షన్ సంబంధించి, ఏఈ సంబంధించి, ఏడబ్ల్యూ సంబంధించి మిగతా ఉద్యోగాలన్నీ కూడా దాదాపు ముప్పై వేల ఉద్యోగాలకు సంబంధించి మరి అన్నిటికీ ఒకేసారి పోస్టింగ్ ఇస్తావా అంటే ఖచ్చితంగా ప్రభుత్వం మాత్రం ప్రస్తుతం ఆ దిశగానే అడుగులు వేస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే డిసెంబర్ లోపు అంటే దాదాపు మరొక రెండు మూడు నెలలు ఉన్న నేపథ్యంలో, రాబోయే మూడు నెలల లోపు మూడు నెలలే ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ప్రస్తుతం సీఎం కూడా పదే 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 డిసెంబర్ లోపు ముప్పై వేల ఉద్యోగాలు అంటున్నారు కాబట్టి డిఎస్సి పైన ప్రత్యేకంగా దృష్టి లేదని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఒకటి రెండు సార్లు వార్తలు వచ్చినప్పటికీ సెప్టెంబర్ ఐదు లోపని ప్రభుత్వ ముఖ్య సలహాదారు మాత్రమే చెప్పడం జరిగింది. మరి విద్యాశాఖ అధికారులు కావచ్చు దీనిపై ప్రాసెస్ కొంచెం స్లోగానే చేస్తున్నామని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకవేళ నెల రోజుల్లోపు లేకపోతే ఇరవై రోజుల్లోపే దసరా లోపే ఉపాధ్యాయ నియామకాలు పూర్తి చేయాలని భావిస్తే ఖచ్చితంగా ప్రాసెస్ స్పీడే ఉండేది. ఖచ్చితంగా ప్రాసెస్ కొంత ఆలస్యం జరుగుతుందని చెప్పవచ్చు. మీ ప్రాథమికకి కావచ్చు, ఫైనల్కి కావచ్చు, మళ్ళీ పదే పదే ఎయిట్ ఆప్షన్ ఇవ్వడం అది జరుగుతూనే ఉందని జరుగుతూనే ఉంది. వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా డిఎస్సి ప్రాసెస్ కొంచెం అనుకున్న దానికంటే వేగంగా చేస్తలేరని చెప్పవచ్చు. మరి మొత్తానికి ఈ నెలలో మాత్రం ఖచ్చితంగా జిఆర్ఎల్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. వాస్తవానికి ఈ నెల పదిహేను లోపే వస్తాయని భావించినప్పటికీ టెట్ సంబంధించి చాలామంది మిస్టేక్ చేయడం జరిగింది. మార్కుల విషయంలో మనం కూడా విజ్ఞప్తి మేర అందరు అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు కావచ్చు, డిఈడి బీఈడి అభ్యర్థి సంఘం కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా టెట్ ఎయిట్ ఆప్షన్ కూడా మరొకసారి ఇవ్వడం జరిగింది. దాన్ని రెండు రోజులు పొడిగించారు. ఇక ఇప్పటికే దాదాపు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటివరకు దాదాపు ఆరు సార్లు ఎయిట్ ఆప్షన్ ఇచ్చారు. కొంతమంది అభ్యర్థులు అవగాహన లేక కూడా టెట్ సంబంధించిన మార్కులు సరైన ఎంటర్ చేయడం లేదు. ఇప్పుడు వారు దాదాపు అందరు కూడా రెక్టిఫై చేశారు. ఇక చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, మరి అందులో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, స్పెల్లింగ్ మిస్టేక్స్ మిస్టేక్ కావచ్చు, ఈ స్టడీ సర్టిఫికేట్ సంబంధించి కావచ్చు, అవి చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా ఏం కాదు, ఎందుకంటే వెరిఫికేషన్ చూస్తారు. మనకు కావాల్సింది కేవలం టెట్ డిఎస్సి డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా అని మాత్రమే చూసుకోవాలి. టెట్ డీటెయిల్స్ కూడా మనకు నిన్న కొందరు కంప్లీట్ చేశారు. టెట్ సంబంధించి కొన్ని ప్రాంతాల్లో టెట్ మార్కులు గతంలో మొన్న హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే డైరెక్ట్ కాకుండా కొన్ని మనమే ఎంటర్ చేసే విషయంలో కొంతమంది అభ్యర్థులు కావాలని ఎక్కువ మార్కులు ఎంటర్ చేశారని ఖచ్చితంగా అలాంటి అభ్యర్థులకు ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు వెరిఫికేషన్ సమయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తారు అభ్యర్థులు. మరి అలా ఎందుకు చేస్తారంటే కొంతమంది అభ్యర్థులు మనకు కంప్లీట్ చేశారు. ఖచ్చితంగా అభ్యర్థులు చాలా కేర్ఫుల్ ఉండాల్సిందే, ఎందుకంటే అలా వేయడం కరెక్ట్ కాదు. వచ్చిన మార్కులు ఎంటర్ చేయాలి కానీ రాని మార్కులు ఎంటర్ చేస్తే ఖచ్చితంగా దొరికిపోతారు. అలాంటి అభ్యర్థులు ఉంటే ఖచ్చితంగా ముందే మళ్ళీ అధికారులకు రాంగ్ ఎంటర్ పడ్డాయని చెప్తేనే బాగుంటుంది, లేదంటే ఖచ్చితంగా వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయి. మన అభ్యర్థులు కూడా ఖచ్చితంగా అందరూ అన్ని జిల్లాలో కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే టెట్ అనేది చాలా కీలకం కాబట్టి కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు రాంగ్ మార్కులు ఎంటర్ చేశారని తెలిసింది కొన్ని ప్రాంతాల్లో.
ఇక మరి జీఆర్ఎల్ సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా ఇరవై లోపు ఇవ్వాల్సి ఉన్నప్పటికీ మరి రాబోయే ఈ రెండు మూడు రోజుల్లో ఈ ప్రాసెస్ కూడా అంటే ఫైనల్కి సంబంధించి మరి రివైజ్కి ఇస్తారా లేదా అంటే రాబోయే రెండు మూడు రోజులు తెలిసిపోతుంది మనకు. దాదాపు చేంజ్ చేస్తే మాత్రం ఒకటి రెండు స్టేషన్లు మాత్రమే చేంజ్ చేస్తామని అధికారులు తెలియజేశారు. మరి చేంజ్ చేస్తారా లేదా అంటే దాదాపు రెండు మూడు రోజుల్లో మనకు క్లారిటీ వస్తుంది. మొత్తానికి జీఆర్ఎల్ సంబంధించి ఖచ్చితంగా ఈ నెలలో వంద వంద శాతం జీఆర్ఎల్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇక వాళ్ళ వర్క్ కూడా మొత్తం అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా టెట్ మార్క్స్ డిఎస్సి యాడ్ చేసి ఫైనల్కి ప్రకారం ఇవ్వడమా లేదంటే ఏమైనా మార్పులు చేస్తే ఒక రెండు స్టేషన్లు మార్పు చేస్తే దాన్ని బట్టి ఇవ్వడం అనేది రాబోయే మనకు రెండు మూడు రోజుల్లో తెలిసిపోతుంది. ఇక మరొక ముఖ్య విషయం, మరి నియామకాలు ఎప్పుడంటే ఖచ్చితంగా మనం ఈ దసరాలో మాత్రం అంటే ఈ నెలాఖరులో మనకు ఈ నెలాఖరు లోపే అంటే ఈ మొత్తానికి ఈ నెలలో మనకు జీఆర్ఎల్ వస్తే ఖచ్చితంగా వచ్చే నెలలో వెరిఫికేషన్ కావచ్చు, ఆ తర్వాత వన్ ఇష్టం ఇవన్నీ ఉంటాయి కాబట్టి ప్రాసెస్ ఉంటాయి కాబట్టి ప్రభుత్వం ఒకవేళ ఒత్తిడి చేస్తే మాత్రమే కొంచెం డిఎస్సి ప్రాసెస్ ముందు జరిగే అవకాశం ఉంటుంది. లేదు ప్రభుత్వం మేము గ్రూప్ ఫోర్ సంబంధించి డిఎస్ సంబంధించి మిగతా ఉద్యోగాలకు అన్నిటి కలిపి ఒకటేసారి ఇస్తామంటే మాత్రం కొంచెం ఆలస్యం అవకాశం కూడా ఉంటుంది. సో మొత్తానికి ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ అప్డేట్ ఇది. Thank you friends.